డీటెయిల్స్ చూద్దాం. టీడీపీ అధినేత chandrababu, జనసేనాని pawan kalyan నేడు కృష్ణా జిల్లాలో ఉమ్మడి ప్రచారాన్ని నిర్వహించనున్నారు. ఈ క్రమంలో వారు ఎన్డీఏ కూటమి అభ్యర్థుల తరపున మచిలీపట్నం, పెడన నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు పెడనలో ప్రజాగళం సభ జరగనుంది. స్థానిక బస్టాండ్ సెంటర్లో ఈ సభ నిర్వహించనున్నారు. అనంతరం రాత్రి 7 గంటలకు మచిలీపట్నం కోనేరు సెంటర్లో వారాహి విజయభేరి సభ జరగనుంది. ఈ సభలో పవన్తో కలిసి chandrababu పాల్గొనున్నారు. టీడీపీ అధినేత chandrababu, pawan kalyan నేడు కృష్ణా జిల్లాలో ఉమ్మడి ప్రచారాన్ని నిర్వహించనున్నారు. ఈ క్రమంలో వారు ఎన్డీఏ కూటమి అభ్యర్థుల తరపున మచిలీపట్నం, పెడన నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచార సభలో పాల్గొనున్నారు. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ.
చందు, నేడు chandrababu నాయుడు వారాహి విజయయాత్రలో పాల్గొంటుండగా pawan kalyan ప్రజాగళం సంబంధించిన సభలో పాల్గొంటున్నారు. మొత్తానికి ఇరువురు కలిసి ఒకే వేదిక మీద ఈ ప్రచారం అనేది చేయటం జరుగుతుంది. ఇది రెండవ సభ, ఇద్దరు కలిసి ఉమ్మడిగా నిర్వహిస్తున్నటువంటి రెండో సభగా చెప్పుకోవచ్చు. ఈ రోజు ఏదైతే పెడన సంబంధించి పెడనలో, అదే విధంగా కూడా మచిలీపట్నంలో కూడా ఈ సభలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ రోజు ఉదయం 12 గంటల ప్రాంతంలో chandrababu హెలికాప్టర్ ద్వారా బయలుదేరతారు. ఆయన తర్వాత అక్కడికి 4 గంటలకి పెడన చేరుకుంటారు. పెడన చేరుకున్న తర్వాత పెడనకి సంబంధించి మొత్తానికి ఏర్పాట్లు అయితే భారీ ఎత్తున చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. పెడనకి అవుట్స్కట్స్ లో pawan kalyan అదే విధంగా కూడా chandrababu వచ్చేటువంటి హెలికాప్టర్స్ కోసం అని చెప్పి ప్రత్యేకంగా కూడా హెలీప్యాడ్ నిర్మించడం జరిగింది. రెండు ప్రత్యేకంగా కూడా నిర్మించారు. అక్కడ నుంచి ఇద్దరు కలిసి రోడ్డు మార్గాన పెడన చేరుకుంటారు. పెడనలో ఇక్కడ బస్ స్టాండ్ సెంటర్ లో మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్ కి పెద్ద ఎత్తున కూడా pawan kalyan అభిమానులు, అదేవిధంగా కూడా chandrababuకి సంబంధించి అభిమానులు, టీడీపీ, జనసేనకి, బీజేపీకి సంబంధించి పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా పాల్గొనే అవకాశం ఉంది. అదేవిధంగా కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి తరలి వచ్చేటువంటి అవకాశం అయితే ప్రజలు తరలి వస్తారని అయితే భావిస్తున్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు అయితే ముమ్మరంగా కూడా ఏర్పాట్లు అయితే చేయడం అనేది జరిగింది. ప్రధానంగా కూడా ఎన్డీఏ కూటమిలో chandrababu ఇది టీడీపీకి సంబంధించి, అదేవిధంగా జనసేనకి సంబంధించి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఈ జరిగేటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ కూటమికి ఖచ్చితంగా కూడా విజయం వైపు నడపాలనే ఉద్దేశంతో ఈ సభలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక పక్క నుంచి chandrababu నాయుడు, మరొక పక్క pawan kalyan వారాహి విజయాత్రలు చేస్తుండగా chandrababu ప్రజాగళం సంబంధించిన సభలు ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఈ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఉమ్మడి సభలకు మాత్రం అత్యధిక ప్రాధాన్యత అయితే లభిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒకే వేదిక నుంచి chandrababu అదేవిధంగా కూడా pawan kalyan మాట్లాడటం, ఎన్నికల ప్రచారాన్ని స్టార్ట్ చేయడం అనేది మాత్రం అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి నాయకులనే కాకుండా అందరినీ కూడా ప్రజలను కూడా ఆలోచింపజేసేటువంటి పరిస్థితికి అయితే తీసుకొస్తుంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ ఇబ్బందికరమైన పరిస్థితుల్ని తెలియజేస్తూనే ప్రభుత్వ పాలకుల పనితీరుని ఎండగడుతూనే తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తాం ఏమిటి అనే దాని మీద కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో పెడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. సూపర్ 6 తో ఒకవైపు, అదేవిధంగా కూడా pawan kalyan కి సంబంధించి మేనిఫెస్టోకి సంబంధించినటువంటి 6 అంశాలు మరొక వైపు, మొత్తం కలిపి కూడా ఉమ్మడి మేనిఫెస్టోగా పెడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతున్నటువంటి నేపథ్యంలో వీరిరువురు చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో దానికి పెద్ద ఎత్తున కూడా మద్దతు లభిస్తుంది అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా. పెడల్లో సభ 4 గంటలకి స్టార్ట్ అవుతుంది. అక్కడ 4 గంటలకి అయిపోయిన తర్వాత అక్కడ నుంచి రోడ్డు మార్గంలో మచిలీపట్నం వెళ్తారు. మచిలీపట్నంలో ఈ సభ ఏర్పాటు చేయడం, మరో సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇద్దరు కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళందరికీ పరిచయం చేస్తూనే వాళ్ళందరినీ గెలిపించే విధంగా కూడా దిశగా దశ నిర్దేశించే ప్రయత్నం అయితే జరుగుతుంది. అదేవిధంగా కూడా ప్రజలకి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల్ని పరిచయంతో పాటుగా కూడా తాము అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించదలుచుకున్నాం, గత ప్రభుత్వంలో పడినటువంటి ఇబ్బందులను ఏ విధంగా ఏ రకమైన ఇబ్బందులు జరిగాయి అనే విషయాల మీద కూడా స్పష్టంగా కూడా మాట్లాడతారు. అదే విధంగా కూడా మొన్న జరిగినటువంటి ఏదైతే జగన్ కి సంబంధించి రాయి దాడికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో దాని మీద కూడా హాట్ కామెంట్లు చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. మొన్న జరిగినటువంటి సభలో, తెనాలిలో జరిగినటువంటి ఏదైతే వారాహి విజయాత్ర సభలో కూడా pawan kalyan ఆ రాయి దాటి గురించి కూడా చాలా హాట్ కామెంట్లు అయితే చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే chandrababu అయితే ఆ రాళ్ల దాడికి సంబంధించి అంతగా కూడా వాటి మీద ఫోకస్ చేయనప్పటికీ కూడా నేడైతే ఖచ్చితంగా కూడా ఆ రాయి దాడికి సంబంధించిన అంశాలు, అదేవిధంగా కూడా ప్రచారానికి సంబంధించిన అంశాలు, నిన్న chandrababu ఈ జగన్ చేసినటువంటి ఏదైతే కామెంట్స్ ఉన్నాయో వాటి మీద కూడా నిర్దిష్టంగా కూడా కామెంట్ చేసే అవకాశం అయితే ఉంటుంది.
Right Ravi.